చైన్ స్నాచింగ్ కేసులో అలాగే అటెంప్ట్ టు మర్డర్ కేసులో ప్రేరణని అలాగే సిద్ధార్థని ఇద్దరిని కనీసం 3 ఏళ్ళైనా జైలు శిక్ష అనుభవించేలాగా చేద్దాం అనుకుంటాడు గణ. దానికోసం బలమైన సాక్ష్యాలు కూడా రెడీ చేసుకుంటాడు. అయితే ఈ విజయ్ ఏంటి, మా వాడిని వదిలేసి అని గణ అని అడుగుతాడు. గణ ఏంటి కుదరదు అని చెప్తాడు. అయితే ఏదో ప్రయత్నం చేస్తానంటూ చేసి వెళ్ళిపోతాడు. ఇంట్లో మంజుల విజయ్ మీద పిచ్చెక్కినలాగా అరిచేస్తుంది అనమాట. అంటే మామూలుగా ఎప్పుడు సాఫ్ట్గా ఏమండి ఏమండి అంటూ మాట్లాడుతుంది కదా, కొడుకు విషయం దగ్గరకు వచ్చేసరికి తన అసలు విశ్వరూపం చూపిస్తుంది అనమాట. ఇంక ఏం చేయాలో అర్థం కాక భయపడిపోయి వచ్చేస్తాడు. అంటే ఎప్పుడు సాఫ్ట్గా ఉండే ఆవిడ నా కొడుకుని తీసుకొస్తావా లేదా, లేకుంటే నువ్వే ఏదైనా కాకమ్మ కథలు చెప్తున్నావా అన్నట్టు అరిచేస్తుంది అనమాట. ఇంక ఏం చేయాలో తెలియక గనా దగ్గరకు వస్తాడు. బెయిల్ పేపర్స్ తీసుకొని ఒక లాయర్ని పట్టుకొని వస్తాడు. ఈ గనా ఏంటి సార్, నేను ఈ కేసుని పట్టుకోవడం కోసము వీళ్ళిద్దరి మీద పగ తీర్చుకోవడం కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా, దొరికిన అవకాశాన్ని నన్ను వదులుకోమంటారా ఏంటి అన్నట్టు మాట్లాడతాడనమాట. ఒక్కొక్కసారి మన బలహీనతలు గన తప్పదు, ఏం చేయాలో, అయినా మన భూమి గుండ్రంగా ఉంది కదా, ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక అవకాశం వస్తుందిలే అంటూ మాట్లాడతాడు. అయితే ఇంతలో ఈ సిద్ధార్థ్ ఏం చేస్తూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే కుమార్కి చెప్పి సీసీటీవీ ఫుటేజ్ తీసుకురమ్మని చెప్తాడు. విశ్వనాథం గారి ఇంట్లో మేము ఎగ్జామ్ రాస్తున్నాం అన్నట్టుగా ఆ సీసీటీవీ ఫుటేజ్ని కూడా మాయం చేసేస్తుంటాడు ఈ గణ. అయితే వచ్చిన తర్వాత నువ్వు ఎంత అదృష్టవంతుడో తెలుసారా, నీకు ఎక్కడో సుడుందిరా, కనీసం 3 ఏళ్ళు మిమ్మల్ని ఇద్దరిని జైల్లో వేపిద్దాం అనుకున్నాను, నీవు అక్కడికి బెయిల్ వచ్చిందని అయితే చెప్తూ ఉంటే, ఇక మామూలుగా సిద్ధార్థ్ క్యారెక్టర్ ఏంటి, ఆ విజయ్ అంటే నచ్చడు, అలాగే రికమెండేషన్స్ అంటే ఒళ్ళు మండిపోతుంది. నేను చెప్పానా మీకు బెయిల్ కావాలని అన్నట్టు ఆ విశ్వాసాన్ని తిట్టి, నేను ఎక్కడికి వెళ్ళి నేను ఇక్కడే ఉంటాను, నా మీద మా ఇద్దరి మీద మీ ఇద్దరు ఆరోపించారు కదా తప్పు చేశామని, ప్రూవ్ చేయండి, కోర్టులో సబ్మిట్ చేయండి, కోర్టులోనే నిరూపించుకుంటాము, ఒకవేళ మేమే తప్పు చేశాము అని తెలిస్తే శిక్ష అనుభవిస్తాము, లేదు చేయలేదు అని నిరూపణ అయితే హ్యాపీగా బయట తిరుగుతాం, అంతేకాని మీరు చెప్పారనో లేకుంటే ఇంకెవడో బెయిల్ ఇప్పించాడనో ఆ రికమెండేషన్స్కి నేను లొంగను, నేను వెళ్ళను అన్నట్టు చెప్తాను అనమాట. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు అన్నట్టుగా షాక్ అయిపోతాడు గణ. అలాగే ప్రేరణ కూడా, అదేంటి మంచి అవకాశం వచ్చింది కదా, బెయిల్ వచ్చింది కదా, వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటే, మీకు తెలియదండి, మీరే ఊరుకోండి, మీకు అసలు ఏం సంబంధం లేదు, మీకు తెలియదులేండి అని అంటాడు. విశ్వాసం సార్ నాకేం తెలుసు సార్, మీ సార్ మీ నాన్న అనబోయి కూడా కామ్గా అయిపోతాడు. ఎందుకంటే చెంప చెల్లు అనిపించేస్తాడు నాన్న అనగాని పదంగా నింటే. ప్రేరణకి అర్థం కాదు, అలాగే సుధాకు కూడా అర్థం కాదు, కానిస్టేబుల్ సుధాకు కూడా అర్థం కాదు, ఇదేంటి ఈ అబ్బాయి బెయిల్ ఇస్తే వద్దు అంటున్నాడు, స్టేషన్లోనే ఉంటాను అంటున్నాడు, కోర్టుకి వెళ్తాను అంటున్నాడు, అందులో ఒకరు ఐపీఎస్ కావాలనుకుంటున్నారు, ఇంకొకరు ఐఏఎస్ కావాలనుకుంటున్నారు, వీళ్ళ మీద కేసులు ఉంటే ఎలాగా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటారు. కానీ సిద్ధార్థ్ మాత్రం సూపర్ డూపర్ నిర్ణయం తీసుకున్నాడు అనమాట. షాకింగ్ నిర్ణయం ఇది, నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను, ఇదేమన్నా మీ అత్తగారు ఇల్లారా అని ఈ ఘన అన్నా కూడా నేను వెళ్ళను అంతే, మీరు నా మీద తప్పు చేశామని ఆరోపించారు, మరి ఆ తప్పును ప్రూవ్ చేయండి, కోర్టుకు తీసుకెళ్ళండి అంటూ మాట్లాడతాడు. అలాగే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడనమాట. ఏం షాక్ అంటే, ఈ విశ్వాసం వెళ్ళి చెప్తాడు, ఆ బాబు గారు రానంటున్నారు అని. నాకు కావాల్సింది కూడా అదేరా, నేను బెయిల్ ఇప్పించానని తెలిస్తే వాడు ఖచ్చితంగా రాడు. ఈ విషయాన్ని తీసుకుపోయి నేను మంజుకు చెప్తాను, అప్పుడు ఏం చేయాలి ఆవిడే అనుకుంటుంది, లేదంటే నేను ప్రయత్నమే చేయలేదని నా మీద పిచ్చుకోకలాగా పడిపోద్ది, ఈ ఆడలతో అసలు వేగలేవన్నట్టు కోపంగా చూసుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక గనాకే పెద్ద షాక్. ఆయన ఏమో బెయిల్ ఇప్పిస్తాడు, మళ్ళీ బెయిల్ కాకుండా ఈ వీడి మీద పగ అంటాడు, వీడేం బెయిల్ వద్దు అసలు వాడెవడు నాకు ఇప్పించదని అంటాడు, అసలు ఏంది గందరగోళం అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు.